వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రెస్ సోదరులు, మీరు రేపు జరిగే అసెంబ్లీకి పోరానంటే ఈయనంటాడు, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి కదా, ఇస్తే కదా ప్రజల గురించి నేను మాట్లాడగలుగుతాను. ఇప్పుడు నాకు టైం దొరికింది, నాకు ఇంత టైం వచ్చింది కాబట్టి 3 టాపిక్ల మీద మాట్లాడానని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు జగన్ రెడ్డి. జగన్ రెడ్డి, అసెంబ్లీ ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇస్తే మీకు వస్తుంది. మీరు ఇప్పుడు 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. 11 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీ ఇచ్చిన టయాన్ని సద్వినియోగం చేసుకొని 11 మంది మాట్లాడితే మీ గలం ప్రజలకు వినబడుతుంది కదా. మరి దాన్ని ఎందుకు మీరు అర్థం చేసుకోవట్లేదు? ఎంతసేపు అసెంబ్లీకి పోకుండా డమ్మా కొట్టేదానికి మీరు ఎంతసేపు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి ఇవ్వాలి అని అంటున్నారు. ప్రతిపక్ష హోదా ఎవరిస్తారు? నువ్వు పోటీ చేసిన ప్రజలు, రాష్ట్ర ప్రజలు ఇవ్వాలి నీకు ప్రతిపక్ష హోదా. ప్రతిపక్ష హోదాకు కానీ నువ్వు పనికి రావు అని చెప్పేసి, నువ్వు అన్ఫిట్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి నీకు రాష్ట్ర ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు నీకు. దాన్ని నువ్వు దృష్టిలో పెట్టుకొని నువ్వు ఎమ్మెల్యేగా ఫైట్ చేయాలి. ఇవన్నీ వదిలేసి నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తానంటున్నావు. కనీసం నీకు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రజలు అవకాశం ఇచ్చారు. 5 ఏళ్లలో నువ్వు బ్రహ్మాండంగా పరిపాలన చేస్తుంటే నీకు 2024లో ప్రతిపక్ష హోదా వాళ్ళు ఇచ్చుంటారు. నువ్వు చేయలేదు కాబట్టి, నువ్వు అన్ఫిట్ ముఖ్యమంత్రి కాబట్టి అందుకని నీకు ప్రతిపక్ష హోదా రాష్ట్ర ప్రజలు నీకు ఇవ్వలేదు. ఇప్పుడు నీ పార్టీ ఎమ్మెల్యేలు 11 మంది ఉన్నారు. 11 మందితో పోయి అసెంబ్లీలో కూర్చొని మాట్లాడు.